ఈ దేశంలో కాంగ్రెస్ గెలవడం అనేది చారిత్రక అవసరంగా ఉంది. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తేనే బడుగు బలహీన పేద వెనుకబడ్డ వర్గాల కూలి బతుకులు మారుతాయి. 10 సంవత్సరాల కాలంలో బీజేపీ పాలనలో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్మేసి ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా చేసి మోడీ గారి దోస్తులైనటువంటి ఆదాని అంబానీలకు దోచిపెడుతూ ఇవాళ పేదలు వాడేటువంటి నిత్యావసర వస్తువుల మీద, బట్టల మీద, తినే తిండి మీద, తాగే పాల మీద, పిల్లలు తాగే పాల మీద, మరి ప్రతి దాని మీద, ఈవెన్ దేవుడికి పెట్టే అగర్బత్తి మీద కూడా ఇవాళ GST పెట్టారు, పన్నులు వేసారు. బీజేపీ వాళ్ళు మాట్లాడితే దేవుడి పేరు చెప్తున్నారు. మరి దేవుడికి భక్తునికి అనుసంధానమైన అగర్బత్తి అయినా మీరు హిందువులకైనా ఫ్రీగా ఇచ్చిరా నేను అడుగుతున్నా. హిందూ ముస్లిం కొట్లాటలు తీసుకొస్తున్నారు. ఈ దేశంలో వేల ఏళ్ళుగా మరి హిందూ ముస్లింలు అందరూ కలిసిమెలిసి ఉన్నారు. మరి ఆనాడు ముస్లింల పరిపాలన ఉన్నప్పుడు కానీ, ఈరోజు మరి హిందూ ప్రధానమంత్రులుగా గత కొంతకాలం వరకు ఉన్నప్పుడు కానీ అందరూ కూడా ఐక్యంగా బతికిరు, ఈ దేశ అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. కానీ ఎక్కడైతే విద్వేషాలు, వినాశకర బుద్ధులు ఉంటాయో ఆ రాష్ట్రాలు, ఆ ప్రాంతాలు మరి వెనుకబడిపోతాయి. కాబట్టి భారతదేశం అంటేనే లౌకిక రాజ్యం. అంబేద్కర్ రాసినటువంటి లౌకిక రాజ్యాన్ని, లౌకిక సిద్ధాంతాన్ని తుడిచిపెట్టడం కోసం ఈరోజు భారత రాజ్యాంగాన్ని కూడా తీసేయడానికి దానికోసమే 400 సీట్లు కావాలని అడుగుతున్నది బీజేపీ. దయచేసి యూత్, యువకులారా ఆలోచించండి. 10 సంవత్సరాల కాలంలో సెంట్రల్ గవర్నమెంటు మీ గ్రామాలలో ఎన్ని ఉద్యోగాలు వచ్చింది, ఎన్ని ఇండ్లు ఇచ్చింది, ఎన్ని రోడ్లు వేసింది, ఎన్ని భూములకు పట్టాలు ఇచ్చింది, ఎన్ని భూములు పంచింది, కనీసం ఫారెస్ట్ ద్వారానైనా ఎన్ని ఇబ్బందులు గురికాకుండా చూసిందో మీకు తెలుసు. గురికాకుండా మరి చూసిందా ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ ఫారెస్ట్ శాఖ కూడా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండి చిన్న పనిని కూడా చేసుకోనియకుండా ఆటంకాలు సృష్టిస్తుంది మోడీ ప్రభుత్వం. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్ల కింద, 15 ఏళ్ల కింద పట్టాలు ఇచ్చుడే కాక, చట్టం తెచ్చుడే కాకుండా 100 రోజుల పని ఒక ఉద్యమంలా ఊపులా సాగుతుంది ఈరోజు. అంటే కాంగ్రెస్ ఏ పని తీసుకొచ్చినా, ఏ చట్టం తీసుకొచ్చినా స్వాస్థ్యమైనటువంటి పనులు చేస్తుంది, ప్రజలకు స్వాస్థ్యంగా ఉపయోగపడే పనులను చేస్తుంది. దానిలో భాగంగానే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తే 81 కోట్ల మందికి రేషన్ కార్డులు వచ్చినాయి. అంగన్వాడీ సెంటర్లు పౌష్టికాహారం పిల్లలకు అందించడం కోసం పెట్టింది. ఊరూరు ఆశా వర్కర్లను తీసుకొచ్చి వ్యవస్థను తీసుకొచ్చింది, హెల్త్ సెంటర్లను తీసుకొచ్చింది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, మరి బ్యాక్లాగ్ పోస్టులను నింపింది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ మరి రాజ్యాంగంలో కూడా తీసుకొచ్చినటువంటి ఘనత ఆనాడు అంబేద్కర్ గారి ద్వారా కాంగ్రెస్ది. ఈనాటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మరి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు, మైనార్టీలు, అణగారిన వర్గాలంటే మరి దేవుడి కాళ్ళ కింద పుట్టిరు కాబట్టి వాళ్ళ కాళ్ళ కిందనే ఉండాలనే తొక్కిపెట్టే సిద్ధాంతాన్ని బీజేపీ ఫాలో అవుతుంది. దానికి ఇవాళ రాజ్యాంగం కావాలని మనం అడిగితే బీజేపీ అనుసరించే రాజ్యాంగం ఒక బుక్ ఉంది, వాళ్ళకదే భగవద్గీత.
ఎంఎస్ గోల్వాల్కర్, మరి గోల్వాల్కర్ అనేటువంటి వాళ్ళ నాయకుడు మరి బంచ్ ఆఫ్ థాట్స్ అనేటువంటి బుక్కులో, బంచ్ ఆఫ్ థాట్స్ అనేటువంటి బుక్కులో రాజ్యాంగం పట్ల చాలా సులుకనగా అవహేళనగా మాట్లాడిండు. అదే సిద్ధాంతాన్ని బీజేపీ పాటిస్తుంది కాబట్టి ఎవరు కూడా వాళ్ళ మాయమాటలు నమ్మద్దు. పక్కా వాళ్ళ సిద్ధాంతం, వాళ్ళు అడిగేది 400 సీట్లు, రాజ్యాంగాన్ని రద్దు చేసి మరి మనుధర్మ శాస్త్రాన్ని వందల ఏండ్ల నాటి ఒక వెనుకబాటుతనంతో ఒక అంటరానితనాన్ని ప్రోత్సహించినటువంటి సిద్ధాంతాలను అమలు చేసేటువంటి పుస్తకము, వాళ్ళ మార్గదర్శనం ఎంఎస్ గోవాల్కర్ రాసినటువంటి బుక్కు. ఆ బుక్కును మీరు కాదంటారా, అది మీరు ఫాలో అవుతలేదంటారా అని బీజేపీ వాళ్ళని అడుగుతున్నా. ఇక టీఆర్ఎస్ నాయకులు ఇవాళనే పాపం ఆయనకు అధికారం పోతే లేదా ఓట్లుంటే తప్ప కేసీఆర్కు ప్రజలు గుర్తుకురారు. ఇవాళ కేసీఆర్ అధికారంలో ఉన్న రోజులు సామాన్యుల నడ్డి విరిచే విధంగా ఎర్ర బస్సు ఎవరెక్కుతారండి? పేదవాళ్ళు ఎక్కుతారు. పేదవాళ్ళు ఎక్కే బస్సుల రేట్లు పెంచిర్రు. మరి ఆర్టీసీని కుదేలు చేసి ఆస్తులు అన్నీ అమ్మేసిండు, తాకట్టు పెట్టేసిండు, వాళ్ళ దోస్తులకు వాళ్ళ మనుషులు కబ్జాలు చేసిర్రు. అలాంటి కేసీఆర్ ఇవాళ మహిళలకు మేము ఉచిత బస్సు ప్రయాణం పెడితే దిక్కుమాలిన పథకం అట. ఆయన రేటు పెంచిండు, మేము ఫ్రీ బస్సు పెట్టినాం. ఇవాళ అదే కాకుండా ఆయన పెద్ద వందల ఎకరాల భూస్వాముల కోసం ఆరాట పడుతున్నాడు. కూడా అన్యాయం చేసే విధంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం జీవోలు తీసుకొచ్చి ఒక్క ఉద్యోగం కూడా ఈ ప్రాంతంలో ఇయ్యలే. ఎక్కడెక్కడో జీవో నెంబరు 317 తీసుకొచ్చి 317 తీసుకొచ్చి జోనల్ వ్యవస్థ పెట్టి ఇక్కడ ఖాళీలన్నీ కూడా బయట నుంచి వచ్చిన అటువంటి వాళ్ళతో నింపుతున్నారు. బయట నుంచి వచ్చినటువంటి ఉద్యోగాలు వాళ్ళు సంతృప్తిగా లేరు, మనకు ఉద్యోగాలు రాక నిరుద్యోగం పెరిగింది. అలాంటి వాళ్లకు లాభం చేకూర్చే విధంగా కొంతమంది నాయకులు పోటీ చేస్తున్నారు. దయచేసి రాహుల్ గాంధీ అట్టడుగు వర్గాల పట్ల, దళితుల పట్ల, ఆదివాసుల పట్ల, గిరిజనుల పట్ల, బీసీల పట్ల, మైనార్టీల పట్ల, మహిళల పట్ల చాలా కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి, ఆయనను ప్రధానమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఈరోజు ఉంది. దానికోసం జరుగుతున్నటువంటి ఎన్నికలలో ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుతూ మరి మా ఆరాధ్య దైవం గుంజేడు ముసలమ్మ దేవుని దగ్గర నుంచి ఈరోజు కొత్తగూడ, గంగారం మండలాల్లో పర్యటనలు ఏర్పాటు చేసుకున్నాము. ఆ తర్వాత రేపు కూడా ఎటు నాగారం మరి ములుగు ఆ ప్రాంతంలో కూడా ఉంది. అందరూ సహకరించండి ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి. మరి నేను మంత్రి అయిన వెంటనే ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, లింక్ రోడ్స్ కానీ, బ్రిడ్జెస్ కానీ అన్నీ కూడా శాంక్షన్ చేసినాం. రాబోయేటువంటి కాలంలో పూర్తిగా ఇండ్లు, అదేవిధంగా రైతు బంధు కూడా ఈ 2-3 రోజులలో పడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఆనాడు 10 ఎకరాల వరకు కూడా మరి పట్టాలు ఇచ్చారు వైఎస్ఆర్ గారు. ఆ లెక్క ప్రకారం కూడా తప్పకుండా ఎవరికి అన్యాయం జరగకుండా రైతు బంధు, రుణమాఫీ 10 ఏళ్ళ నుంచి టీఆర్ఎస్ చేసి ఉంటే ఇవాళ ఏ ముఖం పెట్టుకొని అడుగుతారో వాళ్ళైతే అర్థమవుతలేదు. ఎస్, రుణమాఫీ అంటేనే కాంగ్రెస్. ఆనాడు కాంగ్రెసే చేసింది, ఈనాడు కూడా కాంగ్రెస్. మీకు చేసే చేతగాలే 10 ఏళ్ళ అధికారంలో ఉండి 7 లక్షల కోట్లు అప్పు చేసినా కూడా మీరు రైతుల రుణమాఫీ చేయలేకపోయారు. మీకు మాట్లాడే అర్హత లేదు అనేది గుర్తుపెట్టుకోవాలని టీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిక.
అక్క, ఇప్పుడు మీ రెండు సీట్లతో.